Welcome to Vision5TV. Manchu Lakshmi తాజాగా షేర్ చేసిన ఫోటోలు, అందులో ఆమె కనిపించిన తీరును సోషల్ మీడియా మొత్తం ఊగిపోతుంది. మంచు లక్ష్మిలోని ఈ యాంగిల్ చూసి నెటిజన్స్ షాక్ అవుతున్నారు. ఇక జాతిరత్నాలు చిట్టి పెట్టిన కామెంట్ మాత్రం హైలైట్గా నిలిచింది. ఫరియా కామెంట్కి మంచు లక్ష్మి పగలబడి నవ్వేసింది. మంచు లక్ష్మి హాట్ ఫోటోల మీద ఫరియా చేసిన కామెంట్ మాత్రం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటుంది. మంచు లక్ష్మి దెబ్బకి ఫోన్ క్రాస్ అయినట్టుగా చెప్పేసింది. మంచు లక్ష్మి ప్రస్తుతం ముంబైకి మకం మార్చిన సంగతి తెలిసిందే. ముంబైలో కొత్తగా అద్దెకు తీసుకున్న ఫ్లాట్ గురించి ఓ వీడియోను కూడా షేర్ చేసింది. ఆ హోమ్ టూర్ సైతం నెట్టింట్లో బాగానే ట్రెండ్ అయింది. అయితే మంచు లక్ష్మి ప్రస్తుతం నెట్టింట్లో వదిలిన ఫోటోలు మాత్రం హాట్ టాపిక్ అవుతున్నాయి. ఆ ఫోటోల కింద నెటిజన్లు పెట్టిన కామెంట్లు చూస్తే నవ్వుకోలేక పొట్ట చెక్కలవుతుందన్నట్టుగా ఉన్నాయి. నువ్వు ఎంత ఎక్స్పోజింగ్ చేసినా, ఎంత అందాలు ప్రదర్శన చేసినా నువ్వు నాకు మంచు లక్కవే అని అంటున్నారు. ఆ కామెంట్కు నవ్వుతున్న ఎమోజీలను రిప్లైగా ఇచ్చేసింది మంచు లక్ష్మి. మంచు లక్ష్మి ప్రస్తుతం ఫుల్ ఖుషీలో ఉంది. తన తమ్ముడు మనోజ్ తండ్రి అయ్యాడు. పన్నంటి ఆడబిడ్డ పుట్టడంతో మంచు వారింట్లో సందడి వాతావరణం నెలకొంది. మేనత్త పోలికలే అంటూ మంచు లక్ష్మి వేసిన పోస్ట్ బాగానే వైరల్ అయింది. మంచు లక్ష్మి ప్రస్తుతం ఆదిపర్వం అనే మూవీతో ప్రేక్షకుల ముందుకు రానుంది.